అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘాల వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ మంత్రి శ్రీపతి రాజేశ్వర్ వర్ధంతిని పురస్కరించుకుని టీడీపీ నాయకులు, కార్యకర్తలు సోమవారం ఎస్ఆర్ నగర్లో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీడీపీ నాయకులు శ్రీపతి రాజేశ్వర్తో సన్నిహితంగా మెలిగిన పలువురు ఈ సందర్భంగా అప్పటి తమ జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఎస్ఆర్ నగర్ బీకేగూడలోని శ్రీ శ్రీనివాస సమాజ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న అన్న ప్రసాద వితరణకు సోమవారం దివంగత శ్రీపతి రాజేశ్వర్ మనవడు శ్రీపతి సాయి సంప్రీత్ దాతగా వ్యవహరించారు. శ్రీపతి రాజేశ్వర్కు నివాళులర్పించిన వారిలో టీడీపీ సీనియర్ నాయకులు బోనాల శ్రీనివాస్ గౌడ్, రాజు, మల్లేష్, మురహరి గౌడ్, ప్రసాద్, బొప్పన ప్రవీణ్, కోట సోమలింగం, సాంబశివరావు, జ్యోతి, దేవి, శ్రీను, మురళి తదితరులున్నారు.
నేడు తాతగారు అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ మంత్రి శ్రీపతి రాజేశ్వర్ గారి 12వ వర్ధంతి సందర్భంగా అన్నదానం నిర్వహించడం జరిగింది. ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షుడిగా 6 సార్లు పోటీ చేసి ఎమ్మెల్యేగా, సనత్ నగర్ ముషీరాబాద్ ఎమ్మెల్యేగా, ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా నిస్వార్థంగా అనేక ప్రజలకు సేవలు అందించిన వ్యక్తి మా తాతగారు శ్రీపతి రాజేశ్వర్ గారు. అటువంటి తాతగారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. జోహార్ శ్రీపతి రాజేశ్వర్.
అమర్ హై, అమర్ హై.
యావత్ ప్రపంచంలో అభిమాన సంఘాన్ని ఒకటి ఉన్నదాన్ని స్థాపించిన మొదటి వ్యక్తి, బలమైన శక్తి శ్రీపతి రాజేశ్వర గారు. వరంలో ఎక్కడ ఒక సినిమా ఆర్టిస్ట్కు, ఒక సినిమా హీరోకు అభిమాన సంఘం ఎవరు పెట్టలే. ప్రపంచం వరంలో శ్రీపతి రాజేశ్వర అనే ఒక వ్యక్తి ఎన్టీఆర్ రాముడు, భీముడు, కృష్ణుడు, దేవుళ్ళు ఎలా ఉంటారో రూపకల్పన మనసులో అభిమానులు అందరూ నింపుకొని శ్రీపతి అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం స్థాపించి వ్యవస్థాపక అధ్యక్షుడు ఉండి 6 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి సెంట్రల్ మన స్టేట్ మినిస్టర్గా, తర్వాత కార్పొరేట్ చైర్మన్గా, కూడా చైర్మన్గా రకరకాల వివిధ పరిచి పేద బలహీన వర్గాలకు 6 నిమిషాలు కష్టపడి ఈ సందర్ కాన్స్టిట్యూషన్ ఒక అభివృద్ధి ఉందంటే త్రిపురాధన శక్తి ఎంతో ఉందాడ. ఆయన ఎక్కడున్నా ఆయన ఆశీస్సులు కాన్స్టిట్యూషన్ ప్రజలు కానీ అందరికీ ఉంటాయని ఆశిస్తున్నాను.
శ్రీపతి రాజేష్ అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘాల వ్యవస్థాపక అధ్యక్షునిగా ఒక నటునికి ప్రప్రథమంగా అభిమాన సంఘం నెలకొల్పి 1969 నుంచి మా రాజేశ్వరన్నతోటి మేమంతా అభిమానులం అంతా తిరుగుతుంటే రామారావు గారి దగ్గరికి తీసుకెళ్లి మమ్మల్ని పాదాభివందనం చేపించి ఆయనతో మాట్లాడించిన వ్యక్తి శ్రీపతి రాజేశ్వర్. అలాంటి వ్యక్తి ఈరోజు 12వ వర్ధంతి సందర్భంగా ఈరోజు వాళ్ళ మనోడు శ్రీపతి సంప్రీతి గారు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. 12వ వర్ధంతి పురస్కరించుకొని అందరూ బడుగు బలహీన వర్గాలు అంతా ఇక్కడ వచ్చి ఇక్కడ పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమంలో రావాలని కోరుకుంటున్నాం. ఆయన ఆశీస్సులు అందరికీ ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాం.
శ్రీకృష్ణుడు అంటే ఎన్టీ రామారావు గారే అన్నట్లుగా ఒక అభిమాని ఎలా ఉండాలి అని అంటే అది శ్రీపతి రాజేశ్వరరావు గారి లాగానే ఉండాలి అని తెలియజేసిన మహోన్నత వ్యక్తి, అభిమానుల్లో అభిమాన నాయకుడు శ్రీపతి రాజేశ్వరరావు గారు. ఎన్టీ రామారావు గారు చిత్రాలు చూడడము, వాటికి రక్త సంబంధం, ఆత్మ బంధువు. ఆ కాలం నాటి నుండి కూడా రక్త సంబంధం సినిమా రిలీజ్ అయినప్పుడు వారు కూడా రక్తదానం చేసి ఆ అన్నగారికి నిజమైన అభిమానిగా అన్నగారి దృష్టిలో ఉండి ఎవరికైనా ఎటువంటి మంత్రులకైనా అపాయింట్మెంట్ కావాలి కానీ శ్రీపతి రాజేశ్వరరావు గారికి అపాయింట్మెంట్ అనేది ఏం అక్కర్లేదు ఎన్టీ రామారావు గారిని కలవడానికి. వారు ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి అన్నగారి అభిమానులు మన నగరానికి వచ్చినప్పుడు అన్నగారు రాజేశ్వర అన్నగారు వాళ్ళని తీసుకెళ్లి అన్నగారిని కల్పించడం, వాళ్ళు ఎంతో సంతోషించడం జరిగేది. మేము కూడా అన్నగారితో 82 పార్టీ పెట్టినప్పటి నుంచి శ్రీపతి రాజేశ్వరరావు గారితో పనిచేస్తూ 2006 నుంచి కూడా అన్నగారి ఫోటో ఎగ్జిబిషన్ అందులో పాల్గొనడం, అన్నగారి ఫోటోలన్నీ సేకరించి ప్రతి మహానాడులోనూ ఆ ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమం చేపట్టడం, ఆ శ్రీపతి రాజేశ్వరరావు గారు ఇలాంటి అభిమాని ఏ నటుడికి ఉండడాన్ని తెలియజేస్తూ నా పేరు బొప్పన ప్రవీణ్ కుమార్, ఎల్బీ నగర్.